ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. green tea తాగితే బరువు తగ్గుతారు అని చాలామంది నోటికి అది బాగోపోయినా green tea తాగుతూ వెయిట్ లాస్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. మరి green tea తాగితే బరువు తగ్గటానికి రెండు కారణాలు ఉన్నాయి. తగ్గటానికి తగ్గుతుంది. ఆ రెండు కారణాలు ఏమిటంటే, మొట్టమొదటిది ఆ గ్రీన్ టీలో పాలు పంచదార లేకుండా ఉండటం ఒక రీజన్. రెండవది, ఉదయం పూట గ్రీన్ టీలు తాగేసి మధ్యాహ్నం వరకు ఏం ఆహారం తీసుకోకుండా 2-3 సార్లు green tea తాగేసే ఉంటారు చాలామంది weight loss అవ్వాలని. ఈ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి లంచ్ వరకు green tea 2-3 సార్లు 4 సార్లు అట్లా త్రాగేసి ఉండటం వల్ల weight loss జరగటానికి బ్రేక్ఫాస్ట్ మానేయటం ఒక రీజన్. ఈ రెండు కారణాలు green tea తాగేవారికి వెయిట్ తగ్గించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఎలా ఉపయోగపడుతున్నాయి, ఎందుకు అనే విషయానికి వస్తే అందులో ఉండే లాజిక్. మొట్టమొదటి విషయం చూస్తే, మరి మామూలుగా టీ తీసుకుంటే ఒక కప్పు అయితే 75-80 ml అట్లా వస్తుంది. మరి అందులో 2 స్పూన్లన్నా పంచదార వెళుతుంది. ఇట్లా మరి ఒక 90-80 ml 75 ml milk వెళ్ళినాయి అనుకోండి, దగ్గర దగ్గర 70 క్యాలరీస్ 80 క్యాలరీస్ వరకు ఒక కప్పు పాల ద్వారా ఎనర్జీ వస్తుంది, మంచి పాలు కనుక తీసుకుంటే. లేదా 75 అన్న వేసుకోండి. 2 స్పూన్లు పంచదార వేసారనుకోండి, మళ్ళీ ఇది ఒక 30-40 క్యాలరీలు అన్నా యాడ్ అవుతుంటాయి. దగ్గర దగ్గర 100 క్యాలరీస్ అన్నా మామూలుగా టీ పంచదారతో పాలతో కలిపి తాగినప్పుడు వెళుతూ ఉంటాయి. ఇట్లా 3-4 టైమ్స్ తాగామనుకోండి, దగ్గర దగ్గర 400 క్యాలరీస్ 300 క్యాలరీస్ మధ్యలో వెళుతాయి లంచ్ లోపు మామూలు టీ తాగితే. మరి 300 క్యాలరీల నుంచి 400 క్యాలరీల నుంచి శరీరానికి ఇట్లా అందిస్తున్నాం కాబట్టి ఇటించి కొంత ఎనర్జీ బాడీకి వస్తున్నది కాబట్టి అటించి కొవ్వు కరగటం తగ్గిపోతుంది. అదే ఈ పాలు పంచదార లేకుండా green tea మాత్రమే తాగినప్పుడు నీళ్ళల్లో green tea ప్యాకెట్స్ అట్లా ముంచేసేసుకుంటే ఆ టీ పొడి యొక్క ఎసెన్స్ అంతా నీళ్ళలోకి వచ్చేస్తుంది. దాంట్లో కాస్త నిమ్మరసం పిండుకుంటారు, కొంతమంది ఒట్టిగా అట్లా త్రాగేస్తుంటారు కదా. ఇలా త్రాగినప్పుడు పంచదార లేదు, పాలు లేవు కాబట్టి green tea 0 క్యాలరీస్, తేనె కూడా వేయకపోతే 0 క్యాలరీస్, ఏమి క్యాలరీస్ ఉండవు ఇక అవి. అదే తేనె ఒక స్పూన్ అర స్పూన్ కూడా కొంతమంది వేస్తుంటారు. మరి దీనికి కొద్ది క్యాలరీస్ వెళతాయి మనకి, 20 క్యాలరీలో 25 క్యాలరీలో ఒక స్పూన్ వేసిన దాన్ని బట్టి, మోతాదుని బట్టి. మరి ఇట్లాంటి క్యాలరీస్ లోపలికి వెళ్ళటం లేదు కాబట్టి మీరు ఉదయమే 7ంటికి 7:30కు లేచిన తర్వాత green tea తాగేస్తారు. మళ్ళీ 9-10ంటికి, మళ్ళీ 11-12ంటికి, ఇట్లా 3 సార్లు 4 సార్లు గ్రీన్ టీలు తాగినప్పుడు మీకు ఏ విధమైన క్యాలరీస్ ఆహారం ద్వారా ఉదయం green tea రూపంలో అందించట్లేదు కాబట్టి మీరు చేసుకునే పనులకి శరీరానికి కావలసిన గ్లూకోజ్ రిజర్వ్స్ అనే నైట్ అయిపోతాయి కాబట్టి ఉదయం కావలసిన వాటిని స్టోర్డ్ ఫ్యాట్ నుంచి బాడీ కరిగించి తెచ్చుకుంటుందన్నమాట. కాబట్టి కొవ్వు కరగటం అనేది, బరువు తగ్గటం అనేది green tea తాగుతూ బ్రేక్ఫాస్ట్ చేయకుండా మధ్యాహ్నం వరకు అట్లా కడుపున మార్చినప్పుడు జరగటానికి ఇది ఒక రీజన్. ఇక రెండవ రీజన్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేయకుండా 12-1 గంట వరకు కూడా green tea మీద ఉన్నప్పుడు బరువు ఎందుకు తగ్గుతారంటే మీరు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మానేశారు కాబట్టి బ్రేక్ఫాస్ట్లో 400, 300 నుంచి 500 క్యాలరీలు యావరేజ్ని తింటుంటారు. మరి 500 క్యాలరీస్ని శరీరం లోపలికి పంపటం ఆపటం జరిగింది కదా, అందుకని బాడీ మెయింటెనెన్స్కి క్యాలరీస్ వెళ్ళట్లేదు కాబట్టి స్టోర్డ్ ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఈ రెండు లాజిక్స్ ఉంటాయి. మరి green tea తాగితే కూడా ఆకలి అవ్వదు, ఎందుకంటే టీకి ఉన్న గుణం ఆకలి వేయకుండా చేయటం. ఆకలికి సంబంధించిన హార్మోన్స్ని, ఎంజైమ్ సిక్రేషన్ని అది సప్రెస్ చేస్తుంది. అందుకని టీ కాఫీలు తాగాక గంట, గంటన్నర, 2 గంటలు కూడా మీకు ఏమి ఆహారం తినాలనే వాంఛ సహజంగా రాదు. మామూలుగా మీరు green tea తాగినప్పుడు పాలు వెళ్ళలేదు, పంచదార వెళ్ళలేదు, కానీ ఆ టీలో ఉండే తీన్ అనే మెడిసిన్ మాత్రం ఆటోమేటిక్గా green tea రూపంలో మీ లోపలికి వెళ్ళింది. అదే స్టిమ్యులెంట్. మీరు మామూలుగా పాలు పంచదారతో టీ తాగినప్పుడు ఆ ఉద్రేకాన్ని కలిగించే తీన్ అనే స్టిమ్యులెంట్ ఏది లోపలికి వెళుతుందో గ్రీన్ టీలో కూడా వెళుతుంది. టీ అనేది మీరు మానలా, పంచదార పాలు మాత్రం మానారు ఇక్కడ, అంతే తేడా. అందుకని వితౌట్ are with ఈ రెండే చేంజ్ తప్ప టీ మాత్రం కామన్గా ఉంది. టీ అందులో ఉండే మెడిసిన్ అనేది వెళ్ళింది కాబట్టి మీ ఆకలిని చంపేస్తుంది. అందుకని ఉదయం పూట ఒట్టి green tea తాగిన వారు మధ్యాహ్నం వరకు అసలు ఏమీ తినపోయినా ఈజీగా ఉండగలుగుతారు. అదే మీరు ఉదయం పూట ఏ వెజిటబుల్ జ్యూసో, పళ్ళ రసమో లేకపోతే తేనె నిమ్మరసం నీళ్ళు తాగండి, గంట తిరగకుండా మళ్ళీ ఆకలి మంచి మంచిగా వేసేస్తుంది అనమాట. ఇక ఉండలేం, ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. అదే టీ తాగితే బ్రేక్ఫాస్ట్ ఈజీగా స్కిప్ చేయొచ్చు. ఆకలిని పోస్ట్ పోన్ చేయటానికి, ఆకలి వేయకుండా చేయటానికి, తిండి మీద వాంఛ లేకుండా ఉండటానికి green tea ఈ రూపంలో అక్కడ హెల్ప్ చేయటానికి కారణం అన్నమాట. అందుకని చాలామంది ఈజీగా ఉండగలుగుతారు. మరి ఇట్లా ఈ రెండు కారణాలతో మీరు వెయిట్ తగ్గుతున్నారు, green tea తాగి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి మధ్యాహ్నం వరకు ఉన్నందువల్ల. మరి వెయిట్ తగ్గటం వల్ల కొంత బెనిఫిట్ వస్తున్నది, కానీ ఇది ఎప్పటికీ కంటిన్యూ చేయటం మంచిదేనా అనొచ్చు మీరు. మరి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎందుకంటే మీరు 3-4 సార్లు green tea తాగారనుకోండి, దగ్గర దగ్గర 400 mg, 500 mg మరి ఆ టీలో ఉండే మెడిసిన్ లోపలికి వెళుతున్నది.
మరి ఈ మెడిసినల్ ఎఫెక్ట్, ఈ నర్వ్ స్టిమ్యులేషన్ వల్ల పొట్టలో యాసిడ్ సిక్రేషన్ పెరగటం, అట్లాగే మ్యూకస్ సిక్రేషన్ తగ్గటం కానీ, నర్వ్ స్టిమ్యులేషన్ వల్ల నర్వస్ అలసిపోయి త్వరగా స్ట్రెయిన్ అయినట్టు బడలెగ్గా గురవటం, ఇలాంటివి ఎక్కువ జరుగుతాయి. హెడేక్స్ ఎక్కువ వస్తాయి, నిద్ర మీద ప్రభావం ఉంటుంది. మరి అనేక రకాల ప్రభావాన్ని మరి green tea ద్వారా వెళ్ళిన ఆ టీ లోపలుండే మెడిసిన్ ఇట్లాంటి నష్టాలన్నీ కలిగిస్తుంది అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు వెయిట్ తగ్గటానికి ఇలా చేసి చేయటం అనేది మంచిది కాదు. కాకపోతే ఎవరన్నా కొన్ని నెలల పాటు 2 నెలలు 3 నెలలు చేసిన తర్వాత మానేద్దామంటే దోషం తక్కువ ఉంటుంది. ఒక హ్యాబిట్ లాగా ఎప్పుడు ఇట్లా ఉండటం అనేది మాత్రం మంచిది కాదు. అదే మీరు 2 జ్యూసులు త్రాగేసి వెయిట్ తగ్గండి, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి, ఇది ఇంకా మంచిది. సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఉండవు, ఎప్పటికి చేసినా నష్టం రాదు. జ్యూసుల మీద ఉండటం మంచిది. అదే green tea తాగితే మాత్రం అది మంచిది కాదు. ఇంకొక క్యాలరీస్ కొంచెం గ్రీన్ టీతో పోలిస్తే జ్యూసులు తాగితే 200-300 ఎక్కువ వెళ్ళి ఉండొచ్చు. ఆ 200-300 క్యాలరీస్ని మీరు ఇంకొక పావు గంట వ్యాయామాలు, కాస్త అరగంట వ్యాయామాలు పెంచారనుకోండి, తగ్గిపోతుంది. అప్పుడు ఏంటంటే మీకు నష్టం రాకుండా ఉండటానికి ఈ టెక్నిక్ మంచిదన్నమాట. కొంతమంది ఎప్పుడన్నా ఒక ట్రయల్ కోసం ఒక 20 రోజుల, నెల, 2 నెలల పాటు అయితే దోషం ఉండదు. లాంగ్ రన్లో మాత్రం మంచిది కాదు. కాబట్టి ఈ టెక్నిక్ రిజల్ట్ ఇస్తుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందుకని మీ శరీరానికి బరువు తగ్గించుకునే ఒక సమస్యను పరిష్కరించుకునే మార్గం కోసం నష్టాలు కలిగించే మార్గాన్ని అవలంబించి మరి అధిక బరువుతో పాటు కొత్త సమస్యలను సృష్టించుకోవటం మంచిది కాదు. కాబట్టి బరువు తగ్గటానికి ఇలాంటి మార్గాలు ఆరోగ్యానికి అంత మంచిది కాదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.